Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు. రైతు రుణమాఫీకి సంబంధించిన నేపథ్యం ఏంటి, ఆ మాఫీ చేయాల్సిన అవసరం ఏంటి ప్రభుత్వానికి ప్రస్తుతం, అలాగే ఈ రుణమాఫీకి సంబంధించి కటాఫ్ డేట్ ఎంత, ఎంత మొత్తానికి ఏ తేదీలోగా మాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది, అదేవిధంగా ఈ మాఫీ పొందేందుకు గల మార్గదర్శకాలు ఏంటి, ఈ మాఫీ ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, అలాగే ఈ మాఫీకి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు సమస్యలు వస్తే ఎవరిని సంప్రదించాలి, ఎన్ని రోజుల్లోగా సమస్య తీరుతుంది మనకు అనే విషయాలకు సంబంధించిన టాపిక్ అండి ఈరోజు. ఈ విషయాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఈ ఛానల్ లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం, అలాగే మీకు కానీ మీ వారికి కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. రైతు రుణమాఫీ. అసలు రైతు రుణమాఫీ అనేది ఎందుకు వచ్చింది సీన్లోకి అని చూసుకున్నట్టయితే, రైతు రుణమాఫీ అనేది గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ రైతుల యొక్క ఓట్లను ఆకర్షించేందుకు అమలు ఉపయోగించిన హామీల లోపల ఇది ఒక గొప్ప హామీగా చెప్పుకోవచ్చు. అయితే ఈ హామీ అనేది వరంగల్ డిక్ల గత అసెంబ్లీ ఎలక్షన్లలో ముందుగా వరంగల్ డిక్లరేషన్లో భాగంగా రాహుల్ గాంధీ చేత ఈ హామీని ఇవ్వడం జరిగింది. ఇది డిక్లరేషన్ లోపల రైతులకు ఎన్నో రకాల ఉపయోగాల గురించి, లబ్ధి గురించి పొందినప్పటికీ వాటిలో కీలకమైనది ఇది. కాబట్టి ఈ రైతు రుణమాఫీని రాష్ట్రం ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తర్వాత మాఫీ ప్రక్రియ అనేది మొదలుపెట్టింది. అయితే ఈ మాఫీ ప్రక్రియ చేయవలసిన అవసరం ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, రైతుల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, అదేవిధంగా వారి యొక్క తక్కువ వడ్డీ కోసం రుణాలు లబ్ధి పొందే విధంగా చేయడం కోసం, అలాగే వారు వారి యొక్క అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు, వ్యవసాయ పనిముట్ల కొనుగోలుకు కానీ వివిధ అవసరాలకు పనికొస్తుందనే ఉద్దేశంతో వారి యొక్క రుణ బాధని తొలగించి మళ్ళీ కొత్త రుణాలను ఇవ్వడం అనేది ఈ పథకంలోని సారాంశం. అయితే అసలు ఈ రుణమాఫీ ఎంత మొత్తం రుణము ఏ టైం లోపల మాఫీ అవుతుంది అనేది ఒకసారి చూసుకుందామండి. అలాగే ఈ రుణమాఫీ యొక్క కటాఫ్ తేదీ ఏంటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, చాలామంది రైతులు
తెలంగాణ ప్రభుత్వము.
మార్గదర్శకాలు విడుదల చేసింది. దాని ప్రకారంగా మనకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు మధ్య గల రుణాలను మాఫీ చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రుణము రెండు లక్షల లోపు రుణాన్ని మాత్రమే మాఫీ చేస్తాం, ఒక కుటుంబానికి రెండు లక్షల లోపు రుణాన్ని మాత్రమే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఆ రుణం ఎంతలోపు రుణం ఎప్పటి వరకు మాఫీ అవ్వబోతుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, చాలామంది రైతులు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే, చాలామంది రైతులు తెలిసో తెలియకో ఒక లక్ష రూపాయల రుణం ఉన్నవారు, లక్షన్నర ఉన్నవాళ్ళు, రెండు లక్షలు ఉన్న వాళ్ళు కూడా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే దానికి స్పష్టత ఇవ్వదలుచుకున్నది నేను ఏంటంటే, అసలు ప్రభుత్వం పద్దెనిమిది తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లక్షలోపు రుణాలకు వారి అకౌంట్ల లోపల డీబీటీ పద్ధతి లోపల వేయడం జరిగింది. అలాగే ఈ నెలాఖరు లోపు అంటే ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్షన్నర లోపు ఉన్న రుణాలను వారి ఖాతాల లోపల వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే రెండు లక్షల లోపు రుణాలను చూసుకున్నట్టయితే ఆగస్టు పదిహేను లోపు వేస్తామని అయితే ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పడం జరిగింది. సో ఆయా కేటగిరీ లోపల రైతులు వాళ్ళ రుణ మొత్తాన్ని చూసుకొని ఆయా తేదీల లోపల వెళ్ళి బ్యాంకులలో సంప్రదించి వారి వివరాలు తెలుసుకోవాల్సి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అసలు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి? అయితే ఈ రుణం మాఫీ జరుగుతుంది, కట్ ఆఫ్ డేట్ తెలిసింది. అయితే రుణం మాఫీ జరగాలంటే ఎటువంటి మార్గదర్శకాలు పాటించవలసిన అవసరం ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, అసలు రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి, ఎటువంటి నిబంధనలు పాటించినప్పుడు మన యొక్క రుణం మాఫీ అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, రైతు యొక్క రుణమాఫీని నేరుగా రైతు యొక్క రుణ ఖాతా లోపుకే డీబీటీ పద్ధతి లోపల ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్ అనేది ఏ విధంగా జరుగుతుంది అంటే ఆరోహణ పద్ధతి లోపల జరగడం. ఆరోహణ పద్ధతి అంటే తక్కువ రుణం ఉన్న వాళ్ళకు ముందుగా వారి ఖాతాలో జమ అవుతుంది, ఆ తర్వాత కొంచెం ఎక్కువ మొత్తం ఉన్న వాళ్ళకు తర్వాత జమ కావడం అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మాఫీ అనేది స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇందుకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఈ మాఫీ అనేది వర్తిస్తుంది. అయితే రేషన్ కార్డు అనేది ఆ కుటుంబం యొక్క గుర్తింపు కోసం మాత్రం ప్రస్తుతానికి ఉపయోగిస్తున్నారు. అసలు కుటుంబం అంటే ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, భార్య భర్త వారి యొక్క పెళ్లి కానీ పిల్లలు మాత్రమే ఉన్నట్టయితే వారిని ఒక కుటుంబంగా భావిస్తారు. ఆ రుణానికి సంబంధించి ఆ కుటుంబానికి సంబంధించి రెండు లక్షల కంటే ఎక్కువ మొత్తం రుణం కనుక ఉన్నట్టయితే ముందుగా రెండు లక్షలకు పైబడిన రుణాన్ని కంపల్సరీగా రైతులు చెల్లించవలసి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ రుణ ఖాతాకు సంబంధించి రెండు లక్షల లోపు ఉన్న కుటుంబం యొక్క సభ్యుల ఎంతమంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబంలోని మహిళా పేరు పైన ఉన్న రుణాన్ని మొట్టమొదటిగా మాఫీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇతర కుటుంబ సభ్యుల యొక్క రుణాన్ని పరిగణలోకి తీసుకొని రెండు లక్షల వరకు మాఫీ చేయడం జరుగుతుంది. మొత్తం రుణం కానీ లేదా ఇంట్రెస్ట్తో కలిపి కట్ ఆఫ్ డేట్ లోపల ఉన్న అసలు ప్లస్ వడ్డీ కలిపి రెండు లక్షల లోపు ఉన్నట్టయితే వారికి మాఫీ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ పథకం అమలు కోసం ఒక ప్రత్యేక వెబ్ పోర్టల్ను తీసుకురావడం జరుగుతుందని చెప్పారు. రైతులకు సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఏర్పడినట్టయితే వాటిని తీర్చుకునేందుకు ప్రత్యేక వ్యవస్థ నిర్మాణం చేయడం అనేది జరుగుతుందని చెప్పి రైతుల సందేహాలు తీర్చేందుకు ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులు కనుక తప్పుడు సమాచారం ఇస్తే కనుక వారిపై రికవరీ చట్టాన్ని ఉపయోగించి ఆ తర్వాత ఎప్పుడైనా సరే వా అమౌంట్ని రికవరీ చేస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
అంతేకాకుండా పిఎం కిసాన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిబంధనలు అయితే అమలు చేస్తుందో వాటిలో కొన్ని ఈ పథకాన్ని కూడా మినహాయింపు చేసుకునేందుకు తీసుకోవడం జరిగింది అన్నట్టుగా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మాఫీ, రుణమాఫీ ఎవరికి వర్తిస్తుంది అనేది చూసుకున్నట్టయితే రుణమాఫీ అనేది స్వల్పకాలిక పంట రుణాలు తీసుకున్న రైతులందరికీ మాఫీ వర్తించేందుకు అవకాశం ఉంది. ఈ రుణాలు అనేవి షెడ్యూల్ బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, అలాగే వాటి యొక్క బ్రాంచీలలో తీసుకున్న రుణాలకు వర్తిస్తుంది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో కనుక రుణాలు తీసుకున్నట్టయితే ఆ రుణమాఫీ మొత్తాన్ని ఆయా డిసిసిబికి లేదా బ్రాంచ్ బ్రాంచ్కి విడుదల చేయడం జరుగుతుంది. ఆ విడుదల చేయబడిన మొత్తంలో నుండి పిఎస్సిఎస్ లోపల తీసుకున్న రైతులకు విడివిడిగా వారి ఖాతాలలోకి వేసి వాళ్ళ రుణాన్ని అనేది మాఫీ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టుగా మన ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇచ్చింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే రుణమాఫీ ఎవరికి వర్తించదు అనేది కనుక మనం చూసుకున్నట్టయితే రీషెడ్యూల్ రుణాలు. రీషెడ్యూల్ రుణాలు అంటే ఏందో చాలామందికి అవగాహన లేకుండా ఉంది, కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలా మటుకు. అసలు రీషెడ్యూల్ రుణాలు అంటే ఏంటంటే గతంలో చాలా రోజులుగా మొండిబకాయి పడి వాటిని ఎన్పిఏ కిందకి వెళ్ళిన వాటిని ఆయా బ్యాంకులు కానీ ఆయా సంస్థలు కానీ వారికి తిరిగి కొత్త లోన్ మంజూరు చేసినట్టుగా అటువంటి రుణాలకు ఈ మాఫీ అనేది వర్తించదు. అలాగే ఎస్హెచ్జి స్వయం సహాయక సంఘాల యొక్క రుణాలకు కూడా ఇది వర్తించదు. అలాగే జేఎల్జీ జేఎల్జీ అంటే ఉమ్మడి రుణ రుణం గ్రూప్గా తీసుకున్న వారికి కానీ, అలాగే ఆర్ఎంజీ రైతుమిత్ర గ్రూపులకు కానీ, అలాగే ఎల్ఈసిఎస్ అంటే కౌలుదారులకు కానీ ఈ రుణమాఫీ అనేది వర్తించదు. అంతేకాకుండా బంగారంపై రుణాలు, బంగారంపై కొన్ని తాకట్టు రుణాలు వ్యవసాయం కొరకు తీసుకొని ఉంటారు. అయితే అటువంటి వాటికి వర్తిస్తున్న రుణమాఫీ అనేది వర్తించదు. కొందరు వ్యవసాయం కోసం తీసుకుంటున్నట్టుగా బంగారం బంగారాన్ని పెట్టి రుణాలు పొంది ఉన్నారు. అయితే వారికి వాళ్ళ సమాచారం కూడా ప్రభుత్వం వద్ద ఉంది. కానీ నిధుల లభ్యత దృష్ట్యా వాళ్ళు రుణాలపై బంగారంపై రుణాన్ని మాఫీ చేయడం అనేది పరిగణనలోకి తీసుకోలేదనిపిస్తుంది. సో మాఫీ ఉండకపోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి వివిధ రకాల కంపెనీలు కానీ ఫర్ములు కానీ రుణాలు పొంది ఉన్నట్టయితే వాటికి కూడా రుణమాఫీ అనేది లభించదు. ఇక నెక్స్ట్ వచ్చేసి రుణమాఫీ ప్రక్రియ లోపల వచ్చే ఇబ్బందులు కానీ లేదా సమస్యల గురించి పరిష్కార మార్గం ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక వెబ్ పోర్టల్ కూడా పెడతామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బ్యాంకులోనూ ఒక అధికారిని నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఎవరైనా ఒక రైతు ఒక సమస్యపై సంబంధిత అధికారికి ఫిర్యాదు చేసినట్టయితే అది ఖచ్చితంగా ముప్పై రోజుల లోపల పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా రుణమాఫీ ప్రక్రియ అమలుకు సంబంధించి హైదరాబాద్లోని ఎన్ఐసి IT భాగస్వామిగా బాధ్యత ఉంటుంది. అగ్రికల్చర్ డైరెక్టర్ సమన్వయకర్తగా వ్యవహరించడం జరుగుతుంది. సో మొత్తానికి రైతులు రుణమాఫీకి సంబంధించిన ఏవైనా ఇబ్బందులు, సమస్యలు ఉన్నట్టయితే అదే బ్యాంకులోని ఒక అధికారి మనకు స్పెషల్గా ఉంటారు, అధికారిని సంప్రదించవచ్చు. అంతేకాదు ఆ క్లస్టర్ స్థాయిలోని ఏఈఓని కానీ లేదా ఏఓని కానీ సంప్రదించ సంప్రదించవచ్చు. అలాగే వారి యొక్క రుణం మాఫీ కాకపోవడానికి కారణం ఏంటనేది మనకు వెంబడే చెప్తారు, లేదా వారి సమస్యకు తగిన పరిష్కారం అనేది ముప్పై రోజుల లోపల అయితే చెప్తామని ప్రభుత్వం చేయడం తెలియజేయడం జరిగింది. సో ఇదే అండి రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి, కట్ ఆఫ్ డేట్ ఏంటి, అదేవిధంగా ఏ టైం వరకు ఎవరికి వస్తాయి, పరిష్కార మార్గాలు ఏంటి, సందేహాలు ఉంటే పరిష్కారం ఏ విధంగా చేసుకున్నాలనే విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలియజెప్పినాను అనుకున్నా అనుకుంటున్నా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇటువంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మనకు రావడం జరుగుతుంది. సో మీరు చాలా మటుకు చూసి వెళ్ళిపోవడమే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. So please subscribe my YouTube channel Kadanagallu YouTube.